నీ బిడ్డలను ఆదరించు తండ్రి, స్వస్థపరచు తండ్రి, ఓదార్చు తండ్రి, ధైర్యపరచు తండ్రి. గుండె చెదరి ఉన్నారు ప్రభా, గుండె చెదరి ఉన్నారు ప్రభా, గుండె చెదరి ఉన్నారు ప్రభా. గుండె చెదరిన వారిని ఆదరించే దేవుడవు కదా. కృప చూపు, కృప చూపు. నలిగిపోయి ఉన్నారు ప్రభా, నలిగిపోయి ఉన్నారు తండ్రి, నలిగిపోయి ఉన్నారు నాన్న. ఆదరణ దయచేయి, ఆదరణ దయచేయి. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడినట్టున్నారు ప్రభువా. నువ్వే అన్నావు యెషయా గ్రంథం యాభై నాలుగులో, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నీలాంజనములతో నేను నీ పునాదులను కట్టుదును. పర్వతాలు తొలగినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, నా కృప నిన్ను విడిచిపోదు. నా కృప నీకు తోడుగా ఉంటుంది, అది నా కృప నిన్ను విడిచిపోదు.